Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే ఈ పచ్చడి రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. మరి ముందుగా ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత లైట్గా వేయించుకోండి. ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి పల్లీలు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇట్లా గోలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. ఈ దొండకాయలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇందులోకి ఒక రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా దొండకాయ బాగా మగ్గనివ్వాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెమే వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు, పుల్లగైపోద్ది. వీడియోలో చూపించినంత వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఈ దొండకాయ టమాటా బాగా మగ్గనివ్వాలి, కలుపుకుంటూ ఉండాలి.
మధ్య మధ్యలో కలుపు.
టమాటా దొండకాయ మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ దొండకాయ టమాటాని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలను వేసుకొని, అలాగే ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దొండకాయ టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకే వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి, ఒకటేసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. అంతేనండి, మనకు దొండకాయ పచ్చడి అనేది రెడీ అయినట్టే. సింపుల్ ప్రాసెస్లో రెడీ అయింది కదండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చట్నీకి పోపు పెట్టేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని చట్నీలోకి వేసుకోండి. అంతేనండి, మనకు దొండకాయ పచ్చడి రెడీ అయింది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.